యానాం జవహర్ నవోదయ విద్యాలయం నుండి నలుగురు విద్యార్థులు MBBS సీట్లు సాధించారని విద్యాలయ ప్రిన్సిపల్ సి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యానాం జవహర్ నవోదయ విద్యాలయం నుండి నలుగురు విద్యార్థులు MBBS సీట్లు సాధించారని విద్యాలయ ప్రిన్సిపల్ సి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
Big name and fame for each one of these Yanam student community and the parents. ఇవే కాకుండా ఇద్దరు స్టూడెంట్స్ యానం నుంచి దక్షిణ కోర్సు, నవోదయ విద్యాలయ సమితి స్థాపించబడిన దక్షిణ కోర్స్ ఫర్ IIT JEE కోసం, ఆ శిక్షణ కోసం ఈ విద్యాలయం నుంచి ఇద్దరు ఎంపిక కాబడ్డారు. మరొక అంశం ఏమిటంటే, క్లాట్ దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన లా కోర్సు చదవటం కోసం క్లాట్ కోచింగ్ హైదరాబాదులో నిర్వహించబడుతుంది. ఆ క్లాట్ కోచింగ్ కోసం నవోదయ విద్యాలయ సమితి దేశవ్యాప్తంగా పరీక్ష నిర్వహించింది. ఆ పరీక్షలో మనం యానం నవోదయ విద్యాలయ విద్యార్థులు ఇద్దరు విద్యార్థులు ఎంపిక కాబడ్డారు. ఇవే కాకుండా మరొక విద్యార్థి All India level School Games Federation of India సెలక్షన్స్లో ప్రథమ స్థానాన్ని ఆక్రమించారు. ఇవి విద్యాలయకి ఎంతో ఉపాధ్యాయులకి, విద్యార్థులకు, పేరెంట్స్కి అందరికీ ఆనందాన్ని కలిగించే విషయం. ఇవే కాకుండా మేము ప్రత్యేకమైన శిక్షణా తరగతులని నిర్వహిస్తూ All India level competitive examinations కోసం బయట నుంచి specially trained well known faculties పిలిపించి స్పెషల్ క్లాసెస్ నిర్వహిస్తున్నాము for class 11th and 12th during this academic session. ఇవే కాకుండా క్లాస్ 12th విజ్ఞాన జ్యోతి క్రింద అత్యంత ఖరీదైన పుస్తకాలను ప్రత్యేకంగా బయట నుంచి trained faculties for IIT, JEE and NEET examination వారిని కూడా సహాయం తీసుకుంటూ వాళ్ళకి ప్రత్యేకమైన తరగతులను నిర్వహించబడుతున్నాయి. ఇదే కాకుండా అత్యంత ప్రతిభావంతమైన గర్ల్స్కి, క్లాస్ 12th గర్ల్స్కి ప్రతి నెల మేము గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా స్టైఫండ్ ఇస్తూ, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ విద్యాలయాన్ని ముందుకు తీసుకుపోవటంలో విద్యార్థుల యొక్క పాత్ర, పేరెంట్స్ యొక్క పాత్ర, అత్యంత ముఖ్యమైన మా టీచర్స్ యొక్క పాత్ర చాలా విశేషించి చెప్పదగ్గది. ఇది అతి కొద్ది కాలంలో మనం మన పిల్లలు, యానం పిల్లలు ఈ స్థాయికి, అఖిల భారత స్థాయికి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి వెళ్ళి విజయం సాధించడంలో మాకెంతో ఈ ఫలితాలని సంతృప్తినిచ్చాయి. ఇదే విధంగా నిత్యం మా పర్యవేక్షణలో ఉన్న పిల్లలందరికీ మేము వాళ్ళకి సరైన సదుపాయాలను కల్పించి, ప్రత్యేకంగా తరగతులు నిర్వహిస్తూ for all India competitive examinations కూడా మేము ప్రిపేర్ చేస్తున్నాము. ఈ విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంలో.